ravindranathtagore జయంతి. ఆంగ్లేతర సాహిత్య రచనలతో అత్యంత ప్రతిష్టాకరమైన నోబెల్ పురస్కారాన్ని అందుకున్న ప్రతిభాశాలి viswakavi ravindranathtagore. ఈయన రచించిన గీతాంజలి తదితర బెంగాలీ రచనలు సమాజాన్ని ఉత్తేజపరిచాయి. భారతీయ సంస్కృతిని ప్రపంచానికి చాటాయి. ఠాగూర్ రచనలు సర్వమానవ సౌభ్రాతృత్వ భావనకు ప్రాణం పోశాయి. వీటిని రవీంద్రుడే స్వయంగా ఆంగ్లానువాదం చేయడం మరో విశేషం. ఈ అనువాదాల ద్వారా నోబెల్ కమిటీ ఈ రచనల సారాంశాన్ని గ్రహించింది. అతడిని పంతొమ్మిది వందల పదమూడులో నోబెల్ బహుమానానికి అర్హుడిగా ప్రకటించింది. ravindranathtagore Kolkata మహానగరంలోని బ్రాహ్మణ జమీందారీ కుటుంబంలో జన్మించారు. ఈయన తండ్రి దేవేంద్రనాథ ఠాగూరు, తల్లి శారదాదేవి. ఈ దంపతుల పదమూడో సంతానం రవీంద్రుడు. ఇతడే కడపటివాడు. ఠాగూర్ అంటే గౌరవప్రదమైన అయ్యా అని అర్థం. రవీంద్రుని తల్లి శారదాదేవి అతడి చిన్నతనంలోనే మరణించారు. దాంతో ఆయన నౌకర్ల చేతిలో పెరిగాడు. రవీంద్రుడి జ్యేష్ఠ సోదరుడైన ద్విజేంద్రనాథ ఠాగూరు సమాజంలో గౌరవం పొందిన కవి, తత్వవేత్త. మరొక సోదరుడు సత్యేంద్రనాథ్ బ్రిటిష్ ప్రభుత్వం నుండి ఐసీఎస్ పదవి పొందిన తొలి భారతీయ అధికారి. మరొక సోదరుడు జ్యోతీంద్రనాథ నాటక ప్రయోక్త, సంగీతకారుడు. అందువల్ల జోరాసాంకో జమీందారీ బంగళా ఎప్పుడూ నాటకాలతో, పాశ్చాత్య, బెంగాలీ సంగీత సభలతో, సాహిత్య గోష్ఠులతో కళకళలాడుతూ ఉండేది. రవీంద్రుని సోదరి స్వర్ణకుమారి రచయిత్రి. రవీంద్రుడు ఏ పాఠశాలకు పోకుండానే ఇంటివద్దే విద్యాభ్యాసం చేశాడు. ఎనిమిది సంవత్సరాల వయసులోనే రవీంద్రుడు పద్యాలు రాయటం ప్రారంభించాడు. ఆయన రాసిన మొట్టమొదటి పద్య సంపుటి భానుసింహ అయితే దానిని బెంగాలీ పండితులు ఆమోదించలేదు. శాంతినికేతన్కు పయనం. రవీంద్రునికి పదకొండు సంవత్సరాల వయసులో ఉపనయనం జరిగింది. ఆ తరువాత రవీంద్రుడు తన సోదరులతో కలిసి తండ్రి స్థాపించిన శాంతినికేతన్ ఎస్టేట్కు వెళ్లాడు. ఆ సమయంలోనే ఆయన హిమాలయాలలోని డల్హౌసీ పర్వత ప్రాంతాలను దర్శించాడు. ఆ ప్రాంతాలు, శాంతినికేతన్ రవీంద్రుని మనస్సును ఆకట్టుకున్నాయి. రవీంద్రుడు సోదరులతో అక్కడే కొన్ని నెలలపాటు గడిపాడు. ఆ సమయంలోనే ఎందరో ప్రసిద్ధ వ్యక్తుల జీవిత చరిత్రలు, ఆయన తండ్రి జీవిత చరిత్ర, బెంజమిన్ ఫ్రాంక్లిన్ రచయిత జీవిత చరిత్ర, ఎడ్వర్డ్ గిబ్బన్ రాసిన రోమన్ సామ్రాజ్య తిరోగతి, పతనం, కాళిదాసు కవిత్వం మొదలైన రచనలను ఆకళింపు చేసుకున్నారు. తాను స్వయంగా రాయడం ప్రారంభించారు. న్యాయశాస్త్రం చదివించాలని, రవీంద్రుడిని బారిస్టర్ని చేయాలనేది తండ్రి దేవేంద్రనాథ్ కోరిక. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో రవీంద్రుణ్ణి ఇంగ్లండుకి పంపించారు. ఇంగ్లండులో న్యాయశాస్త్ర కళాశాలలో చేరినప్పటికీ ఆయన బారిస్టర్ కాలేదు. ఆ చదువు మధ్యలోనే మాని షేక్స్పియర్ రచనలు, రెలిజియో మెడిసి, కొరియోలోనస్, ఆంటోనీ క్లియోపాత్రా మొదలైనవన్నీ ఆకళింపు చేసుకున్నారు.
చక్కని ఆంగ్ల భాషలో మాట్లాడటం, రాయటం నేర్చుకున్నారు. ఐరిష్, స్కాటిష్ జానపద గేయాలను నేర్చుకుని పద్దెనిమిది వందల ఎనభైలో స్వదేశం చేరుకున్నారు. బ్రహ్మ సమాజ సిద్ధాంతాలను యూరప్ దేశాల సంస్కృతులతో మేళవించి రెండింటిలోని మంచిని తాను నమ్మిన సిద్ధాంతాలకు అన్వయించాడు. వివాహం. రవీంద్రుని వివాహం పద్దెనిమిది వందల ఎనభై మూడో సంవత్సరంలో భవతారిణి శాఖకు చెందిన మృణాళినీదేవితో జరిగింది. ఈ దంపతులకు ఐదుగురు సంతానం. పద్దెనిమిది వందల తొంభైలో జమీ వ్యవహారాల బాధ్యత ఆయన మీద పడింది. షిలైదహా అనే అతిపెద్ద జమీందారీ ఎస్టేట్ ఈ ప్రాంతం ప్రస్తుత బంగ్లాదేశ్లో ఉంది. నిర్వహణలోని లోపాలను సవరించారాయన. వ్యవసాయ భూములను రైతులకు స్వాధీనం చేసి వారి నుంచి నామమాత్రపు శిస్తులు వసూలు చేసేవారు. జమీందారీ వ్యవహారాలు చూసుకుంటూనే రచనా వ్యాసంగాన్ని కొనసాగించారు. పంతొమ్మిది వందల ఒకటిలో ravindranathtagore శాంతినికేతన్కు మకాం మార్చుకున్నారు. శాంతినికేతన్లో ఉన్నప్పుడు రవీంద్రుని పిల్లలిద్దరూ, ఆయన భార్య మృణాళిని మరణించారు. దానితో రవీంద్రుడు విరాగిగా మారిపోయారు. పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో రవీంద్రుని తండ్రి దేవేంద్రనాథ్ మరణించడంతో రవీంద్రునికి జమీందారీ జీవితంపై ఆసక్తి నశించింది. రచనా వ్యాసంగంలో మునిగిపోయి ఆందులోనే సాంత్వన పొందారు. రచనలపై నెలకు వచ్చే రెండువేల రూపాయల రాయల్టీతో సామాన్యమైన జీవితం గడపటం ప్రారంభించాడు. ఠాగూర్ తన రచనలలో చాలా వాటికి స్వయంగా ఆంగ్లానువాదాలు చేశారు. నోబెల్ బహుమతి అందుకున్న తర్వాత బ్రిటన్ మహారాణి ఠాగూర్కు నైట్ బిరుదు ప్రదానం చేశారు. అయితే రవీంద్రుని దేశభక్తి ఆ బిరుదుని త్యజించేలా చేసింది. జలియన్ వాలాబాగ్ దుర్ఘటనలో బ్రిటిష్ సైన్యం భారతీయులను హతమార్చిన సంఘటన ఆయనను తీవ్రంగా కలచివేసింది. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిన బిరుదును తిరస్కరిస్తున్నట్లు ప్రకటించారు. విశ్వకవిపై జాతిపిత ప్రభావం. మహాత్మాగాంధీతో పరిచయం ఏర్పడిన తర్వాత రవీంద్రుడు తనదైన శైలిలో స్వాతంత్ర్య పోరాటం ప్రారంభించారు. కుల వివక్షను తొలగించటానికి బెంగాల్లో శ్రీకారం చుట్టి, దక్షిణాదిన గురువాయూరు దేవాలయంలో దళితులకు ప్రవేశం కల్పించి, అంటరానితనాన్ని నిర్మూలించటానికి ఎన్నో మార్గాలు సూచించారు. పల్లెల పునర్నిర్మాణం కోసం వ్యవసాయ ఆర్థిక శాస్త్రవేత్త ఎల్మ్హర్స్ట్తో కలిసి బెంగాల్లో శ్రీ నికేతన్ సంక్షేమ సంస్థ ను స్థాపించి పల్లె ప్రజలలో మనోవికాసం తేవటానికి కృషి చేశారు. పంతొమ్మిది వందల ముప్పై దశాబ్దంలో కుల నిర్మూలన ఉద్యమాన్ని తీవ్రతరం చేశారు. దానికి సంబంధించిన ఎన్నో నవలలు, నాటకాలు రాశారు. భారతీయ ఔన్నత్యాన్ని చాటుతూ ravindranathtagore అనేక దేశాలు సందర్శించి విశ్వంలోని మానవులంతా ఒక్కటే అనే సందేశాన్ని అందించారు. తాను నమ్మిన బ్రహ్మ సమాజ సిద్ధాంతాల ద్వారా మతాలకు అతీతమైన పరబ్రహ్మమొక్కటే అందరికీ దైవమని ప్రచారం చేసి viswakavi, గురుదేవ్ బిరుదులను శాశ్వతం చేసుకున్నారు.
ప్రపంచ పర్యటనలో ముప్పై ఐదుకు పైగా దేశాలలో భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని చాటిచెప్పారు. విశ్వకవి రవీంద్రుడి జీవితం ఒక విజ్ఞాన సర్వస్వం. ఎవరు ఏ దృష్టితో శోధించినా దానికి సంబంధించిన విషయానికి వివరణ లభించక మానదు. జనగణమన, అధినాయక, గీతాంజలి, గోరా, ఘరే బైరే మొదలైన రచనలన్నీ సహజత్వం ఉట్టిపడుతూ సామాన్యులకు అర్థమయ్యేటట్లు వాడుక భాషలో సరళమైన శబ్దాలతో ఉంటాయి. దేశభక్తిని, విశ్వమానవ సౌభ్రాతృత్వం చాటేటట్లు రాసిన రెండు గీతాలను భారతదేశం జనగణమన, బంగ్లాదేశ్ అమార సోనార్ బంగ్లా జాతీయ గీతాలుగా ఎంపిక చేసుకున్నాయి. ఠాగూర్ గీత రచయిత మాత్రమే కాదు, నాటక రచయిత, నాటకకర్త, వక్త, వ్యాఖ్యాత కూడా. రవీంద్రుని రచనలు: గీతాలు మానసి పద్దెనిమిది వందల తొంభై, సోనార్ తరి పద్దెనిమిది వందల తొంభై, గీతాంజలి పంతొమ్మిది వందల పది, గీతిమాల్య పంతొమ్మిది వందల పద్నాలుగు, తోటమాలి పంతొమ్మిది వందల పదమూడు వీటిని స్వయంగా ఆంగ్లంలోకి స్వేచ్ఛానువాదం చేశారు. నాటకాలు, కథలు రాజా పంతొమ్మిది వందల పది, డాక్ఘర్ పంతొమ్మిది వందల పన్నెండు, అచలాయతన్ పంతొమ్మిది వందల పన్నెండు, ముక్తధార పంతొమ్మిది వందల ఇరవై రెండు, రక్తక రవి పంతొమ్మిది వందల ఇరవై ఆరు, గోరా పంతొమ్మిది వందల పది, ఘరే బైరే పంతొమ్మిది వందల పదహారు, యోగా యోగాలు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, బికారిణి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. నృత్యరూపకాలు పాత్రపుత్ పంతొమ్మిది వందల ముప్పై ఆరు, శేషసప్తక్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు, శ్యామ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, చండాలిక పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది. రవీంద్రుడు ఆరోగ్యం క్షీణించిన తర్వాత చార్ అధ్యాయ్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు, విశ్వ పరిచయ్ పంతొమ్మిది వందల ముప్పై ఏడు, తీన్సంగి, గల్పశిల్ప పంతొమ్మిది వందల నలభై ఒకటి మొదలైన రచనలు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రవీంద్రుడు చనిపోయే ముందురోజు అప్పటి ఎలక్షన్ కమిషనర్ అయిన ఏకే సేన్ అనే మిత్రుణ్ణి పిలిచి తన తుది సందేశాన్ని చెప్పారు. నా జన్మ మధ్యలోనే అంతరిస్తోంది. ఈ సమయంలో నా స్నేహితుల వెచ్చని స్పర్శ, ఈ పుడమితల్లి శాశ్వత ప్రేమ, మానవులందరి ఆశీస్సులను నాతో తీసుకుని వెళ్తున్నాను. నేను ఈ ప్రపంచానికి ఇవ్వవలసినదంతా ఇచ్చాను. ఈ రోజు నేను ఖాళీ సంచితో ఉన్నాను. మీరంతా కొంత ప్రేమ, క్షమాపణలు ఇస్తే ఈ ప్రపంచం లేని చోటకి శాశ్వతానందంతో వెళ్తాను అని రాయించారు ఠాగూర్. ప్రపంచ ప్రజలందరినీ ఉత్తేజపరిచే సందేశాన్నిచ్చిన విశ్వకవి పంతొమ్మిది వందల నలభై ఒకటో సంవత్సరం ఆగస్టు ఏడో తేదీన శరీరత్యాగం చేశారు.